కాదు, ఏడు వందల మంది రైతులను ఢిల్లీలో చలిలో ఎండలో వానలో కాల్చుకదిని ఏడు వందల మంది పదమూడు నెలల పాటు ధర్నా చేసి చచ్చిపోతే అప్పటికి కూడా కనికరం లేనోడు ఆయన రైతులకు దేవుడా? ఎవనికి దేవుడు నరేంద్ర మోడీ? ఏం చేసిండు నరేంద్ర మోడీ? ముప్పై ఏళ్లలో అత్యధిక ద్రవ్యోల్బణం, నలభై ఐదేళ్లలో ఎన్నడూ లేనంత నిరుద్యోగం, ఎప్పుడూ లేనంత పెట్రోల్ ధర, సిలిండర్ ధర, ఆకాశంలో అప్పులు, పాతాళంలోనేమో రూపాయి. ఇందుకేనా నరేంద్ర మోడీ దేవుడు? ఎవనికి దేవుడు? ఇంకా ఆయన అంటాడు, అమిత్ షాను చూస్తేనైతే టచ్ చేయబుద్ధి అవుతుందట ఆయనకు. అమిత్ షాను చూస్తే టచ్ చేయబుద్ధి అవుతుందన్న అంటాడు. ఏం దిక్కుమాలిన టచ్ అది నాకు అర్థం కాదు, ఏం టచ్ టచ్ చేయబుద్ధి అవుతుందట. గిందుకని ఎంపీని చేసింది. ఎంత చిల్లర మాటలు. తెల్లారులేస్తే మైకిస్తే మసీదులు తవ్వుదాం, శవమెళ్తే మీది శివమెళ్తే మాది, గిందుకని ఎంపీని చేసింది. తవ్వుదాం దా, హుజూరాబాదులో కాలువల కోసం పునాదులు తవ్వుదాం దా, దమ్ముంటారా. హుజూరాబాద్లో కొత్త పరిశ్రమలు పెట్టే తందుకు కావాలంటే పునాదులు తవ్వుదాం రా. హుజూరాబాద్లో డబల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం పునాదులు తవ్వుదాం, దమ్ముంటే మోడీ నొప్పించి నాలుగు పైసలు తీసుకురా. గవేవి శాతగావు, గవేవి శాతగావు. గట్టిగా మాట్లాడితే మేమేమే బెబ్బెబ్బే హిందుస్థాన్ పాకిస్తాన్ హిందూ ముస్లిం గద్దప్ప ఏం శాత కాదు. నేను అడుగుతా ఉన్నా బండి సంజయ్ గారు, ఈ పద్నాలుగు నెలల్లో నువ్వు ఎంపీగా, ఈ నాలుగున్నరేళ్లలో నువ్వు ఎంపీగా, ఈ పద్నాలుగు నెలల్లో ఈటల రాజేందర్ గారు ఎమ్మెల్యేగా ఒక్క బుడ్డ పైసా పని హుజూరాబాద్కు చేసిండ్రా? చేస్తే దమ్ముంటే వచ్చి చెప్పు. సొలు పురాణం కాదు, తెల్లారు లేస్తే కేసీఆర్ను తిట్టుడు కాదు, తెల్లారు లేస్తే చిల్లర మాటలు మాట్లాడుడు కాదు. దమ్ముంటే చాతనైతే మాకంటే రెండు మంచి పనులు ఎక్కువ చేసి మనసు గెలుచుకో. చాతనైతే ఒక మెడికల్ కాలేజ్ తీసుకురా హుజూరాబాద్కు, మేము ఆపుతున్నామా వద్దంటున్నామా? సన్మానం చేస్తాం తీసుకొస్తే. చాతనైతే నవోదయ పాఠశాలలు తీసుకురా, చాతనైతే ఒక ట్రిపుల్ IT తీసుకురా కరీంనగర్కు. ఇవేవి శాతగావు. విద్యార్థులకు న్యాయం చేసుడు శాత కాదు, పేద ప్రజలకు న్యాయం చేసుడు శాత కాదు, ఏది చేత కాదు. కానీ తెల్లారులేస్తే మతం పేరు మీద చిచ్చు పెట్టుట్ల మాత్రం నెంబరేక్ సిద్ధహస్తులు. అందుకే హుజూరాబాద్లో ఉండే మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు నేను చేసే విజ్ఞప్తి, పెద్దలు చెప్తారు ఎట్టి పనికైనా మట్టి పనికైనా మనోడు ఉండాలి అంటారు. ఈరోజు తెలంగాణలో మన పార్టీ అంటే, మన తెలంగాణ పార్టీ అంటే ఒకే ఒక్క పార్టీ, అది భారత రాష్ట్ర సమితి తప్ప ఈ గుజరాత్ వాళ్ళ పార్టీ బీజేపీ కానే కాదు. ఈ గుజరాత్ వాళ్ళ గులాంగిరి చేసుట్లా బండి సంజయ్కి షోకుండొచ్చు, గుజరాత్ వాళ్ళ చెప్పులు నెత్తి మీద పెట్టుకునే అలవాటు ఆయనకు ఉండొచ్చు. వాళ్ళ గులాంగిరి చేయాల్సిన అవసరం రేషం గల్ల కరీంనగర్ బిడ్డలకు, అందులో మీ జమ్మికుంట బిడ్డలకు, హుజూరాబాద్ బిడ్డలకు, కమలాపూర్ బిడ్డలకు మీకు లేదు, మనకు లేదన్న మాట కూడా మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వాళ్లకు చేత కాదు, వాళ్లకు చేత కాదు. వాళ్ళ మీటింగులు చూడండి ఒక్కసారి, అలా రాసుకున్నారు మొన్న, ఏదో గమ్మత్ అనిపించింది నాకు. ఏదో మీటింగ్ పెట్టిర్రు బీజేపీ వాళ్ళు, నేను పేపర్లో చూస్తే ఏదో ఇస్తరాకుల మీటింగ్ అని ఉన్నది. ఇస్తరాకుల మీటింగ్ ఏందిరా, ఇదేం కథ అని నేను చదివితే ఏదో విస్తారకుల మీటింగ్ అట. ఆ మీటింగ్లోనైనా తెలుగుదనం లేదు, ఆ మీటింగ్లోనైనా తెలంగాణ తనం లేదు. ప్రభారీలట, పాలకులట. ఈ పాలకూరలేంది, ఇస్తరాకులేంది, వాళ్ళ లొల్లేంది, ఆ గుజరాత్ బొబ్బ మనకెందుకు అసలు? మన తెలంగాణ పార్టీ ఏదో పేరు మారింది భారత రాష్ట్ర సమితి అని. ఎందుకంటే పక్క రాష్ట్రంలో కూడా పోయి మహారాష్ట్రాల, కర్ణాటకల అక్కడ కూడా గులాబీ జెండా మన నాయకుడు దమ్ము అక్కడ కూడా చూపెట్టే అవసరం ఉన్నది, అక్కడ కూడా జెండా బాతే అవసరం ఉన్నది. కాబట్టి పేరు మారింది. పేరు మారింది కానీ డిఎన్ఏ మారలేదు. పేరు మారింది కానీ నాయకుడు మారలేదు. పేరు మారింది కానీ గుర్తు మారలేదు, రంగు మారలేదు, జెండా మారలేదు, ఎజెండా మారలేదు. మన జెండా, మన ఎజెండా ఖచ్చితంగా తెలంగాణ విషయంలో దేవుడితోనైనా కొట్లాడేదే మన ఎజెండా. ఇప్పుడే తమ్ముడు అడిగి